చేసింది తప్పు పని, మళ్ళీ దానికో బుకాయింపు. అదేంటని ప్రశ్నిస్తే తప్పు చేస్తే తప్పేంటి అని రివర్స్లో దాడికి దిగింది. నోటికొచ్చిన మాటలు అనింది. పైగా ఆమె నటి కూడా. అయితే ఈ రచ్చ వైరల్ అయింది. సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. కట్ చేస్తే తాజాగా ఓ ఇంటర్వ్యూకి వెళ్లిన ఆమె దీనిపైన ఓ క్లారిటీ ఇచ్చింది. అదేంటో let's watch. రాంగ్ రూట్ లో వచ్చింది ఆ నటి. అదేంటని అడిగితే రెచ్చిపోయింది, రచ్చ చేసింది, బూతుల పురాణం విప్పింది. అంతటితో ఆగకుండా ట్రాఫిక్ పోలీసులపై దాడి చేసింది. కట్ చేస్తే ట్రాఫిక్ సిబ్బంది తనను మాట అన్నాడంటూ రెచ్చిపోయిన మహిళ లెక్కను పోలీసులు తేల్చారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన రాత్రి వేళలో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లోని అగ్రసేన్ కూడలిలో రాంగ్ రూట్లో తన జాగ్వార్లు కారులో వచ్చిన మహిళను అక్కడి విధులు నిర్వహిస్తున్న హోంగార్డు నిర్వహించారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆమె వెంటనే సదరు హోంగార్డుపై కేకలు వేస్తూ అతను ధరించిన లైఫ్ జాకెట్ను చించేయడం, చేతిలో ఉన్న సెల్ ఫోన్ను పగలకొట్టడం అనంతరం అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ వ్యవహారం తెగ వైరల్ అయింది. దీనిపై సీరియస్ గా స్పందించిన పోలీసులు సదరు మహిళ ఎవరన్న దానిపై లెక్క తేల్చారు. ఆమె ఎవరో కాదు, సినీ నటి సౌమ్య జానుగా గుర్తించారు. హోంగార్డు విఘ్నేష్ తో అనుచితంగా వ్యవహరించిన ఆమెపై కేసు నమోదైంది. ఆమెను గుర్తించిన పోలీసులు ఆమె ఇంటికి వెళ్లగా ఇంట్లో లేరన్న సమాచారాన్ని పోలీసులకు తెలిపారు. ఆమె సెల్ ఫోన్ సైతం పనిచేయడం లేదు. ఈ వ్యవహారంలో మరో ట్విస్ట్ ఏంటంటే పోలీసులకు అందుబాటులోకి రాకుండా ఉండిపోయిన ఆమె ఒక టీవీ ఛానల్లో మాత్రం మాట్లాడారు. తాను మెడికల్ ఎమర్జెన్సీ కోసం రాంగ్ రూట్ లో వెళ్లానని, పోలీసులు తనను క్షమించాలని కోరారు. విధుల్లో ఉన్న పోలీసులు తనను అసభ్యంగా దూషించడంతో తాను అలా రియాక్ట్ అయ్యానని ఆరోపించారు. అతడిపై దాడి చేయలేదని, తనను పోలీసులు విచారణకు పిలవలేదని పేర్కొనడం గమనార్హం. విధుల్లో ఉన్న హోంగార్డుపై దాడి చేయడమే కాదు, మళ్లీ రివర్స్లో ఈ తరహా ఆరోపణలు చేస్తున్న నటి సౌమ్య జానుపై పోలీసుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.